G H M C Yousufguda circle nineteen కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ ప్రశాంతి మేడం గారి నేతృత్వంలో నిర్వహించిన విభాగాల అధికారుల సమీక్ష సమావేశంలో జూబ్లీహిల్స్ శాసనసభ్యులు వి నవీన్ యాదవ్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, ప్రజల నుండి వస్తున్న సమస్యలు, వాటి పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై సమగ్రంగా చర్చించారు. ఈ సమావేశంలో revenue, engineering, sanitation, malaria, U C D, U B D, street light, town planning, Ramky వంటి అన్ని విభాగాల అధికారులు పాల్గొని తమ తమ శాఖలకు సంబంధించిన ప్రస్తుత పరిస్థితులు, పెండింగ్ పనులు, భవిష్యత్తు కార్యాచరణపై వివరాలు తెలియజేశారు. ఎమ్మెల్యే వి నవీన్ యాదవ్ గారు మాట్లాడుతూ ప్రజా సమస్యలకి తక్షణ పరిష్కారం కల్పించడానికి అన్ని విభాగాల సమన్వయంతో పనిచేయాలని, రోడ్లు, drainage, street lights, public health, మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలని, వర్షాకాలంలో ఇబ్బందులు రాకుండా ప్రమాదక ప్రాంతాల ప్రమాదకర ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు.